నీకెప్పుడు ఫేమ్ వచ్చింది? అంటే ఈ ఆలో అంటే I mean first అయితే ఈ ఆలోచన ఇన్‌స్టాలో ఇలాంటి రీల్స్ చేయాలి.
నేను
ఇప్పుడు కొంతమంది రీల్స్, డైలాగ్స్ లేకపోతే బోల్డ్ రకరకాలుగా చేస్తారు.
హ్మ్.
పాదయాత్ర చేయాలి. ఒక జై జవాన్ జై కిసాన్‌కి ఒక విలువ ఇవ్వాలని నీకెప్పుడొచ్చింది ఆ థాట్స్ అనేవి?
యాక్చువల్లీ నాకు రాకేష్ అని చెప్పేసి నా బ్లడ్ ఫ్రెండ్ ఉన్నాడన్నమాట. మొత్తం ఇప్పుడు, ఇప్పుడు ప్రెజెంట్ నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మొత్తం చూసుకుంటా ఉన్నాడు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫార్మర్సే అన్నమాట.
హ్మ్.
సో ఏంటంటే పంటల వల్ల నష్టం వచ్చి మొత్తం సూసైడ్ చేసుకున్నాడు. వీడేమో హాస్టల్‌లోనే చదువుకుంటుండు.
ఓహ్!
సో మా ఫ్రెండ్ కన్నీళ్ళు నా యాత్ర. ఇప్పుడు నేను మీరు చూస్తున్న ఈ ప్రదీప్.
ఓకే.
సో లైక్ ఏంటంటే అప్పుడు వాడు ఒక మాట తీసుకున్నాడు అనమాట. మనం బ్రతికినంత కాలం మంచిగా చేసి బతకాలా, మన స్వార్థం కోసం వద్దు.
హ్మ్.
మా డాడీ లాంటి వాళ్ళు బయట ఇంకెంతమంది చనిపోతున్నారో, నాలాగా ఎంతమంది అనాథలు అవుతున్నారో తెలీదు. సో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఏదైనా ఒకటి గట్టి పోరాటం చేయాలా, రైతులకు ఒక ఫిక్స్డ్ రేట్ తీసుకురావాలి అని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్ మధ్యలో చెప్పడం జరిగింది అనమాట. సో దానికి సంబంధించి ఆలోచించడం స్టార్ట్ చేసినాం, ఎట్లా చేస్తే అప్రోచ్ అవుతారు, ఎ- ఎట్లా ఫిక్స్డ్ రేట్స్ వస్తాయి అని.
హ్మ్.
సో అందరు ఏంటంటే నార్మల్ ట్రావెలింగ్ చేస్తా ఉన్నారు, రీల్స్ చేస్తా ఉన్నారు. అప్పుడు టిక్ టాక్ చాలా ఫేమస్ అన్నమాట.
అవును.
అయ్యేసరికి ఎవ్వడు సెల్ఫ్ వాడు చూసుకుంటా ఉన్నాడు కానీ పక్కనోడికి ఉపయోగపడేలాగా ఎవడు చేయట్లేదు స్టిల్ ఈ రోజుకి కూడా.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో డిఫరెంట్గా ట్రావెలింగ్ని బైక్ మీద సైకిల్ మీద చేస్తా ఉన్నారు. పాదయాత్రలో ఎవరు లేకుండే. ఆ పాదయాత్ర అనేది కూడా జస్ట్ టెంపుల్స్ వరకు ఇలా చేస్తుండే అనమాట. ఇండియా మొత్తం ఎందుకు ట్రావెల్ చేయకూడదు, ట్రావెల్ చేసి ఒక్కళ్ళన్నా, ఇన్ని కోట్ల మంది ఉన్న ఇండియాలో ఒక్కళ్ళన్నా అడగరు కదా, అడుగుతారు కదా దేనికోసం పోతున్నావు అని.
హ్మ్.
అప్పుడు నా పాయింట్ రైజ్ చేయొచ్చు కదా అన్న ఆలోచనతోటి టూ థౌజండ్ ఎయిటీన్లో పద్దెనిమిది వేల కిలోమీటర్లు ఫస్ట్ పాదయాత్ర తెలుగు స్టేట్స్ నుంచి నేనే స్టార్ట్ చేసిన. అది కూడా ఒక్క రూపాయి లేకుండా.